చందా కోసం అడ్డంగా నిల్చున్నారు కదా బ్రో, చిల్లర డబ్బులు ఏమైనా ఉన్నాయేమో అని ఎత్తుక్కుంటున్నాను అనమాట జోబీలంతా.
మమ్మల్ని చూస్తే చిల్లర బ్యాచ్లా కనిపిస్తున్నావు నీకు?
ఓ కాదా బ్రో, సరే తప్పుకోండి మేడం, మీరు ఎక్కండి, తప్పుకోండి వెళ్ళాలి.
తప్పుకుంటాం కానీ మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండా?
ఆహా కాదండి.
మరి అన్నా చెల్లెలా?
కాదు బ్రో.
అయితే ఖచ్చితంగా వాళ్ళ లవర్సే అన్న.
అస్సలు కాదు.
మరి ఒకరికొకరు ఏమవుతారు?
ఏదో ఒకటి బ్రో, మీకెందుకు, తప్పుకోండి.
మాకెందుక? మేము ఎవరో తెలుసా? సంస్కృతి సేవాదల్. మన సంస్కృతి సాంప్రదాయాలను చెడగొడుతూ విచ్చలవిడిగా తిరుగుతారు చూసినావా? వాళ్ళని దారికి తీసుకురావడమే మా లక్ష్యం.
నిజమే బ్రో, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. కానీ మీరు అనుకుంటున్నారు మేం కాదు.
మరి
నేను టాపిడో సర్వీస్ బ్రో.
అవునా? మరి ప్రూఫ్ ఏది రాజా గారు?
ప్రూఫ్ అంటే యాక్చువల్లీ నేను ఇల్లీగల్ టాపిడో.
చెప్పానా చెప్పానా వీడు ఇల్లీగల్ అని చెప్పానా?
బ్రో మీరు అనుకున్నట్టు కాదు.
ఏ నడు నడు దా దా
బ్రో,
ఏ
దిగు దిగు దిగు
మీరు
దిగు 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 ఏ
బండి దిగు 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 నడు
అనుకున్నట్టు కాదు బ్రో.
దిగరా.
అరే మీరు నా మాట వినండి బ్రో.
దా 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 నడు.
అరే నెట్టుతారండి.
నడు నడు
అరే చెప్పేది
పదబే చల్
మీరు పక్కన రండి
వినండి బ్రో, నేను చెప్పేది వినండి బ్రో.
పదా.
మేడం, ఇక్కడ నిల్చోండి, పక్కన నిల్చోండి.
తాడు తీసుకుని అమ్మాయి మెడలో కట్టరా.
ఏంది బ్రో ఏం మాట్లాడుతున్నారు? ఇది ఏమైనా తాంబూలమా నోట్లేసుకుని పరపరమని నవిలి ఊసేయడానికి? తాలి బ్రో.
అందుకే కట్టమంటుంది.
ఏయ్
హలో మిస్టర్, ఇందాక నుంచి చూస్తున్నా వీధి రౌడీలాగా రెచ్చిపోతున్నారేంటి? అసలు మా విషయాలు మీకెందుకు?
హలో మేడం, మాకు లేడీస్ అంటే కొంచెం రెస్పెక్ట్ ఉంది, అది పోగొట్టుకోకండి.
నిజంగా లేడీస్ అంటే రెస్పెక్ట్ ఉంటే ఇలా రోడ్ మీద ఆపి ఇలాగేనా మాట్లాడేది? ఎవరు అడిగేవాళ్ళు లేరనా?
అదే మేడం, అడిగే వాళ్ళు లేరానే మీలా తిరుగుతున్న వాళ్ళని దారిలో పెట్టడానికి మేము రోడెక్కినాం.
మిస్టర్, మీరు ఇలాగే మాట్లాడితే I call the police.
పిలవండి, విషయం పెద్దగా అవుతుంది, మీకు పబ్లిసిటీ కూడా వస్తుంది.
మేడం మీరు ఆగండి, నేను మాట్లాడతా.
నువ్వు ఆగు.
బ్రో గొడవ వద్దు, మీరు అనుకున్నట్టు మేము కాదు, ప్లీజ్ అండర్స్టాండ్.
గొడవ వద్దని మేము చెప్పేది, తాళి కడితే వెళ్ళిపోవచ్చు.
ఏంటి బ్రో బతిమాలను కొలిది రెచ్చిపోతున్నారు? నాకు ఓపిక లేదు, మర్యాద తప్పుకోండి.
ఏరా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మాయి.
ప్రతి లవర్స్ డేకి ఒక కొత్త అమ్మాయితో తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తావారా?
ఇప్పటి వరకు నార్మల్గా చెప్పినాం, కానీ ఇప్పుడు తాళి కట్టపోయినాం అనుకో.
నరికి పడదొబ్బుతా, ఏం పీక్తావురా?
బ్రో ఒక్క ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి బ్రో. మేడం ఒకసారి పదండి, ఒకసారి రండి ప్లీజ్, మాట్లాడాలి రండి ప్లీజ్ అండి.
ఏ ఎక్కడికి?
ఏ వదులు.
రండి మేడం, వీళ్ళు టెర్రరిస్ట్ కన్నా దారుణంగా ఉన్నారు. ఓ పని చేద్దాం,
ఏంటి
ఇప్పుడు మీ మెడలో తాళి కడతాను.
ఏం మాట్లాడుతున్నావు? తమాషాగా ఉందా?
అయ్యో కోపడకండి, సమయస్ఫూర్తి ఉన్నోడు సముద్రం మీద కూడా నడవగలడని ఒక మహానుభావుడు చెప్పాడు.
ఎవడాడు?
ఎవరైతే ఇప్పుడు ఎందుకు, నేను చెప్పింది వినండి. ఇక్కడ మీడియా వాళ్ళు కెమెరా వాళ్ళు ఎవరు లేరు. నేను మీ మెడలో తాళి కట్టేస్తా, వాళ్ళు మనల్ని వదిలేస్తారు. దారిలోని ఈ తాళి తీసి తెంపడేయండి. రేపటి నుండి మన జీవితాలు నార్మల్, నో ప్రాబ్లం, కూల్.
కానీ
కానీ గిని లేదు, అంతే.
వీళ్ళు మళ్ళీ కనిపిస్తే
ఆగస్ట్ పదిహేనుకి దేశభక్తి గుర్తొచ్చినట్టుగా నెక్స్ట్ వ్యాలంటైన్స్ వరకు వీళ్ళు కనబడరు, నో ప్రాబ్లం.
అంతేనంటావా?
ఇప్పటికింతే.
ఓకే, కానీ చూస్తూ చూస్తూ నీలాంటి వాడిని.
హలో మేడం, నాది సేమ్ ఫీలింగ్, బట్ ఫీలింగ్స్ ఇచ్చే టైం కాదు.
సరే కానీ సరే ఓకే, కానీ తేడా జరిగిందా?
తేడా ఏం జరగదులేండి, రండి పదండి.
సరే.
బ్రో, మేమిద్దరం కన్విన్స్ అయిపోయాం. తాళి కట్టేయచ్చా?
అప్పటి నుంచి అదే కదా చెప్పేది, కట్టు.
బ్రో, మీలో ఎవరికైనా మంత్రాలు చదవడం వచ్చా?
నాలుగు కుట్టడం కూడా వచ్చు.